హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాల్టి మన sweet recipe వచ్చేసి Double kaa meetha అండి. మనం హైదరాబాదీ స్పెషల్ రెసిపీ అంటాం కదా, Double kaa meetha. సో ఈ Double kaa meetha చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుంది. సో ఇది మనం బ్రెడ్తో కాకుండా టోస్ట్తో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇవాళ మనము Double kaa meetha వచ్చేసి టోస్ట్తో చేస్తున్నాం కదా. సో ఈ టోస్ట్లు అయితే బేకరీలో దొరుకుతాయి. సో ఇలాంటి టోస్ట్లు అయితే తీసుకోవాలి. సో ఇలాంటి మంచి మంచిగా ఉన్న టోస్ట్లు మాత్రమే పక్కకు తీసుకొని వాటిని 2 పీసెస్గా ఈ విధంగా అయితే టోస్ట్ని ఈ విధంగా వేరు చేస్తే 2 పీసెస్గా అయిపోతాయి కదా. సో ఈ విధంగా మొత్తం టోస్ట్లన్నీ ఇలాగే 2 పీసెస్గా తీసుకోవాలి. సో అందులోకి మనం డ్రై నట్స్, కాజు, బాదాం, పిస్తా పప్పు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనం డబల్ కా మీఠాలోకి పాలు అయితే కంపల్సరీగా తీసుకోవాలి. నేను ఇక్కడ 1 లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. 1 లీటర్ పాలు చిక్కటి పాలు తీసుకోవాలి. ఇందులోకి ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా పాలు మాత్రము కాగబెట్టుకోవాలి మంచి. సో ఈ పాలు కాగే లోపల మనము సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. డబల్ కా మీఠాలోకి చక్కెర తీసుకున్నాను. ఒక 250 గ్రామ్స్ కంటే కొద్దిగా తక్కువ ఉంటుంది, 200 గ్రామ్స్ వరకు చక్కెర అయితే తీసుకొని వాటిని కూడా మరిగించేసుకోవాలి. ఇక్కడ పాలు అయితే మరుగుతున్నాయి కదా, పాలు ఎంతగా మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. సో పాలు అయితే మరిగిపోయాయి, వీటిని నేను పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్నాను కడాయిలో. కడాయిలో ఆయిల్ వేసుకొని టోస్ట్లు అనేటివి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయింది కదా, అప్పుడు ఇందులో టోస్ట్లు అనేవి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ టోస్టులు తీసుకోవడం వల్ల ఎక్కువ ఆయిల్ అనేది పీల్చేయదు, ఇంకా ఈజీగా ఫ్రై అయిపోతుంది. టోస్ట్లు అనేవి ఆల్రెడీ బేక్ చేసి ఉన్నాయి కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉంటుంది. సో నేను ఇట్లా ఆయిల్లో వేసుకొని జస్ట్ మీడియం ఫ్లేమ్లోనే టూ సైడ్స్ మంచిగా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ టోస్ట్లు అనేవి 2 సైడ్స్లో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే చేసుకోవాలి. ఎంత ఆయిల్లో ఉన్నా కూడా అసలు ఆయిల్ అనేది అసలు పీల్చుకోకుండా ఉంటుంది. అంతే పీసెస్ అనేవి డ్రైగానే ఉంటుందండి, అస్సలు ఆయిల్ ఎక్కువగా తీసుకోదు. సో చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి తిప్పుకుంటూ, లేదు అంటే తొందరగా మాడిపోతుంది కదా, చూసుకుంటూ చేసుకోవాలి. సో Double kaa meetha అనేది బ్రెడ్తోనే ఎక్కువ చేస్తారు కదా, సో ఈ విధంగా టోస్ట్లతో చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకి రాబోయే ఫెస్టివల్ దివాళీ కాబట్టి దివాళీ రోజు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది అంటారు, చాలా ఇష్టంగా కూడా తింటారు ఇంట్లో వాళ్ళు. సో ఒకసారికి వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అదే కడాయిలో ఇంకే మరికొన్ని టోస్ట్లు అయితే వేసేసి అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను.
మనకి sweet ఎప్పుడు తినాలి అనిపించినా కూడా ఈ విధంగా టోస్ట్లతోనైతే Double kaa meetha అయితే చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. మరీ హల్వాలాగా ఉండకుండా పీసెస్ పీసెస్గా ఉండాలి అంటే ఈ విధంగా టోస్ట్లు అయితే తీసుకోండి. కొంచెం టోస్ట్లు అనేవి మందంగానే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. ఇంకా ఆయిల్లో ఈ విధంగా టోస్ట్లు సెకండ్ టైం వేసుకున్నవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారా, ఆయిల్ అనేది ఎక్కువగా తీసుకోకుండా చాలా లైట్గానే ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంకా టోస్ట్లకు కూడా ఆయిల్ ఎక్కువగా పట్టకుండా ఉంటుంది, డ్రైగానే ఉంటాయండి టోస్ట్లు. మీకు కూడా చూపిస్తాను, చూడండి. చూసారా, ఇక్కడ టోస్ట్లు అనేవి ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. ఆల్రెడీ మనం పాలైతే కాచుకొని పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనము చక్కెర పాకం అనేది పట్టుకోవాలి. సో నేను ఇక్కడ చక్కెర అయితే తీసుకున్నాను కదా, ఆ చక్కెరలో కొద్ది వాటరే, ఒక చిన్న గ్లాస్ వాటర్ మాత్రమే తీసుకున్నాను. ఆ వాటర్ వేసేసి మంచిగా కరిగిన తర్వాత చక్కెర పాకం అనేది వస్తుంది కదా. సో ఆ విధంగా మనము చక్కెర పాకం అయితే రెడీ చేసేసుకోవాలి. ఈ చక్కెర పాకం అనేది మరీ గట్టిగా అవసరం లేదండి, మరీ తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. కొద్దిగా చిక్కగా తీగ పాకం లాగా రావాలి. సో ఈ చక్కెర అంతా కరిగి ఈ విధంగా పాకం వస్తున్నప్పుడు ఇందులో అయితే కొంచెం యాలకుల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని ఈ విధంగా ఒకసారి తిప్పేసుకొని చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. సో యాలకుల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింతగా పెరుగుతుంది. sweet ఐటెంలోకి యాలకుల పొడి వేసుకుంటేనే కదా sweet చాలా బాగుంటుంది. ఇంకా మనం టోస్ట్లు అనేవి ఫ్రై చేసుకున్నాం కదా, అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై నట్స్ ఉన్నాయి కదా అవి కొంచెం దూరగా వేయించుకుంటున్నాము. మరి బ్లాక్ అయిపోకూడదండి, మంచిగా కలర్ వచ్చేంత వరకు బ్రౌన్ కలర్లో వచ్చేలాగా అయితే మంచిగా ఈ డ్రై నట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. మన దగ్గర ఎటువంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా అన్నీ వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేనైతే ఇవి మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ డ్రై నట్స్ అనేవి తీసేసిన తర్వాత ఇదే కడాయిలో అయితే నేను Double kaa meetha చేస్తున్నాను. అందుకోసం టోస్ట్లు అయితే నేను మొత్తం ఈవెన్గా పేల్చేస్తున్నానండి. అంటే ఈ విధంగా లైన్గా అయితే పెట్టేస్తున్నాను. అలా వేయకుండా మంచిగా అన్నీ ఈక్వల్గా 2 రోస్ లాగా వచ్చేసాయి నాకు. సో 2 రోస్ లాగా అయితే పేల్చేస్తున్నాను వీటిని. ఈ విధంగా మంచిగా ఈవెన్గా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి షుగర్ సిరప్ అయితే వేసేస్తున్నాను. చూసారా, ఈ పాకం అనేది మరీ గట్టి పాకం లాగా కాకుండా మరీ పలుచగా కాకుండా జిగురు పాకంలాగా ఉంటే సరిపోతుంది కదా. సో ఆ విధంగా అయితే చేసుకొని ఇందులో వేసేసుకున్నాను నేను.
సో మీడియంలోనే మంట అనేది మీడియంలోనే ఉండాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఆ తర్వాత ఇందులోకి మనం కాచి పెట్టుకున్నాం కదా పాలు, ఆ పాలు అయితే వేసేసుకుంటున్నాను. నాకు ఇక్కడ 1 లీటర్ పాలు అయితే పట్టినాయి. అంటే ఆల్రెడీ పాలు మరిగించాం కాబట్టి కొద్దిగా పాలు అనేవి తగ్గుతుంది. అందులోనూ మనం చిక్కటి పాలు తీసుకున్నాము, ఇందులో ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు కాబట్టి ఒక 1 లీటర్ పాలలో కొద్దిగా చిన్న గ్లాస్ పాలు మాత్రమే పక్కకు మిగిలిపోయాయి. మిగతా అన్ని పాలు అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా టోస్ట్లు అనేవి మొత్తము మునిగేంత వరకు పాలు అయితే వేసేసుకోవాలి. మంచిగా కుక్ అయిపోవాలి కదా. టోస్ట్ పీస్ అనేది కొంచెం టఫ్గా ఉంటుంది కదా, సో అందుకని కొద్దిగా ఈ విధంగా స్పూన్తోని కొంచెం నొక్కి పెట్టేసి పాలు అనేది నిండా పోసేసుకుంటే సరిపోతుంది. ఇవి మంచిగా ఉడికిపోవాలి టోస్ట్లు అనేవి. ఆ తర్వాత ఇందులోకి ఫుడ్ కలర్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. పాలల్లో కొద్దిగా ఫుడ్ కలర్ వేసి ఈ విధంగా చేసి పైనంగా వేసేసుకుంటాను. మీకు ఫుడ్ కలర్ అనేది ఇష్టం లేకపోతే ఆప్షనల్, స్కిప్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ కలర్ కోసం మాత్రమే తీసుకుంటున్నాను. ఈ విధంగా పైనంగా వేసేసుకొని కొంచెం స్పూన్తో ట్యాప్ చేస్తూ అక్కడక్కడ ఈ విధంగా ట్యాప్ చేస్తే కనుక కలర్ అనేది మంచిగా కింది వరకు వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా కుక్ అయిపోయింది కదా, మంచిగా కుక్ అయిపోతుంది. లాస్ట్గా ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ పైనంగా అయితే వేసేసుకోవాలి. మనం స్పూన్తోనే కదపకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాం కాబట్టి పీసెస్ అనేవి అస్సలు విరిగిపోకుండా ఉంటాయి. మనము స్పూన్తోని తీస్తే కనుక పీసెస్ పీసెస్ లాగానే వస్తుంది. చూసారా, జ్యూసీ జ్యూసీగా పీసెస్ పీసెస్గా ఈ విధంగా ఉంటుందన్నమాట Double kaa meetha. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చు సింపుల్గా. ఇక్కడ మనం చేసుకున్న Double kaa meetha అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇంకా ఈ రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందో కింద కామెంట్స్ అయితే చేసేయండి.